మన ప్రభు గణేశు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు ఈ దినమంతా దేవుడు మీకు తోడై ఉండి మీకు మీ కుటుంబాలకి క్షేమమును గాక పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమ పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచి చూడండి నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పుగలవారై ప్రార్థన ఎందు పట్టుదల కలిగి ఇంద్రుడి దైవజనుడైన పౌలు ప్రభు రాకడకు సిద్ధపరచబడుతున్న సమూహమును చూచి క్రీస్తు రక్తముతో కడగబడిన సమూహమును చూచి ఒక శ్రేష్టమైన మాట ఆ ప్రజలతో చెప్తున్నారు విశ్వాసులారా క్రీస్తు రాకడ కొరకు సిద్ధపరచబడుతున్న సమూహమా మీరు ప్రార్థన ఎందు పట్టుదల కలిగి ఉండండి ఎందుకు అంటే ఈ విశ్వాస పోరాటంలో మీరు అడుగు ముందుకు వేసేటప్పుడు ఎన్నో శ్రమలు కలుగుతాయి ఎన్నో ఆపదలు ఎదురవుతాయి ఎన్నో ఆటంకాలు మీ ముంగిట్ట నిలబడి మిమ్మల్ని పలకరిస్తూ మిమ్మల్ని పతనావస్థలోనికి తీసుకుని వెళ్ళాలని కంకణం కట్టుకుంటాయి గనుక వీటన్నిటిని చూచి మీరు కృంగిపోవలసిన అక్కరలేదు మీ ముంగిట ఏది నిలబడినా మీ ముంగిట ఏమి కనపడుతున్నా మీరు చేయవలసినది ఒక్కటే ఏంటంటే మీరు ప్రార్థన ఎందు పట్టుదల కలిగి మీరు ప్రార్థన చేస్తే నిశ్చయముగా మీ ఎదుట నిలబడిన ఆటంకాలన్నిటిని ప్రభు తొలగించి మీరు గమ్యము చేరునట్లుగాను మీరు గమ్యము చేరి ఆయనతో నివాసము చేయనట్లుగాను ఆయన మీ పట్ల ఒక నవనూతనమైన కార్యం జరిగిస్తారు అని దైవజ్ఞనుడైన పౌలు క్రీస్తు రాక్కడ కొరకు సిద్ధపరచబడుతున్న సమూహముతో ఈ మాట అంటున్నారండి శ్రమ కలుగుతుంది కానీ మీరేం చేయాలి ప్రార్థించాలి కష్టం కలుగుతుంది మీరేం చేయాలి పట్టుదల మాత్రం వదలవద్దు మీ ఎదుట కష్టాలు కన్నీళ్ళు మీ ముంగిట నిలబడి మిమ్మల్ని పలకరిస్తాయి కానీ మీరు అధైర్యపరచబడకుండా ప్రార్థనలో పట్టుదల కలిగి నిశ్చయముగా నేను దీన్ని సాధించగలను నిశ్చయముగా నేను దీని మీద జయమును చూడగలను నిశ్చయముగా నేను జయమునకు నాంది పలకగలను అనే ఒక పట్టుదలతో నువ్వు ప్రార్థన చేస్తే నీ ముంగిట నిలబడిన ఏ శ్రమ అయినా తల దించుతుందండి నీ ముంగిట నిలబడిన ఏ పరిస్థితులైనా నీ కాల క్రిందికి వచ్చేస్తాయి నీ ముంగిట నిలబడి నేను భయపెడుతున్న ఏ శత్రువు ఆలోచన అయినా నీ ముంగిట నిలబడకుండా దూరంగా వెళ్ళిపోతుంది ఎందుకంటే నీవు ప్రార్థన ఎందు పట్టుదల కలిగి వాటి మీద నీవు జయము పొందినట్లుగా అడుగులు ముందుకు వేస్తున్నావు కదా పరచబడకుండా నా దేవుడు నా పట్ల అద్భుతం చేస్తారని ఒక పట్టుదలతో నువ్వు ప్రార్థిస్తున్నావు కదా ఆ ప్రార్థనే నీకు విజయమును కలగచేస్తుంది ఆ పట్టుదలతో కూడిన ప్రార్థనే జయము కలిగిన చోట నీ నిలబెడుతుంది ఆ విశ్వాసులకు క్రీస్తు రాకుడ కొరకు సిద్ధపరచబడుతున్న సమూహముతో దైవజనుడు చెప్పాడు ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే ఒకవేళ ఈనాటి వరకు శ్రమను చూస్తూ వచ్చావా ఈనాటి వరకు వేదనను అనుభవిస్తూ వచ్చావా ఈనాటి వరకు ఎన్నో ఆటుపోటులు ఎన్నో అవంతరాలు ఎన్నో అలజడులు నీ ముంగిటి నిలబడి నేను పలకరిస్తున్నాయా వాటన్నిటిని చూచి అడుగు వెనకకు వేస్తూ వచ్చావా వాటన్నిటిని చూచి కృంగిపోతూ వచ్చావా వాటన్నిటిని చూచి అధైర్యపరచబడుతూ వచ్చావా ఓ శావకుడిగా వాక్యానుసారంగా నేను మీకు చెప్పే మాట ఏంటంటే శ్రమలో నీ ముంగిటి నిలబడినా అధైర్యపడవలసిన అక్కర్లేదు కలతలు కన్నీలు నేను పలకరిస్తున్నా నీవు కృంగిపోవలసిన అక్కర్లేదు ఈ దినం నువ్వు పట్టుదలతో కూడిన ప్రార్థన నువ్వు చేయగలిగితే ప్రార్థనతో కూడిన ఒక పట్టుదల నీకు ఉండగలిగితే నిశ్చయముగా ఈనాటి వరకు నేను తరుముతున్నవి ఈనాటి వరకు నేను వేధిస్తున్నవి ఈనాటి వరకు నేను కృంగదీస్తున్నవి ఈనాటి వరకు నేను పతనావస్థలోనికి తీసుకొని వెళ్ళి నెమ్మది లేకుండా చేస్తున్న ప్రతి దానిని నా దేవుడు అణచివేయబోతున్నాడు ఈరోజు పట్టుదల కలిగి నేను సాధించగలను పట్టుదల కలిగి నేను జయమును చూడగలను అని అడుగులు ముందుకు వేస్తేనండి ఈ దినం నువ్వు ఎక్కడికి వెళుతున్నా ఎక్కడ అడుగు పెట్టినా జయమును మాత్రమే చూడబోతూ ఉన్నావు శ్రమలన్నీ తొలగిపోతున్నాయి ఆటంకాలన్నీ కొట్టివేయబడుతున్నాయి ఈ దినం పట్టుదలతో కూడిన ప్రార్థన నీవు చేసి అడుగు బయట పెడితే అద్భుతమైన కార్యం నువ్వు చూడబోతూ ఉన్నావు ఆశ్చర్యమైన కార్యం నువ్వు చూడబోతూ ఉన్నావు అద్భుతమైన కార్యములకు నువ్వు నాంది పలకబోతూ ఉన్నావు భయపడవలసిన అక్కరేం లేదండి ఆ రోజు దైవ సేవకుడు చెప్పాడు కదా ఈ ఉదయ కలసంలో ఒక సావుకుడిగా నేను కూడా మీతో చెప్తున్నానండి పట్టుదలతో కూడిన ప్రార్థన చేసి చూడండి సాధించలేని కార్యాలు నువ్వు సాధించబోతు ఉన్నావు పట్టుదలతో కూడిన ప్రార్థన చేసి చూడండి శ్రమ ఈనాటి వరకు నువ్వు అనుభవిస్తున్న శ్రమ ఇక మీదట నువ్వు చూడవు పట్టుదలతో కూడి ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నా దేవుడు అద్భుతమైన కార్యం చేసి ముగించబోతూ ఉన్నాడు అందుకే దేవుని పేరు పెట్టబడిన ప్రజలతో దైవ సేవకుడు ఒక శ్రేష్టమైన మాట అంటున్నారండి సమూహలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తడిచి చూడండి సమయంలో ఇస్రాయిల్ అందరితో నేను మీ పూర్ణ హృదయముతో యహోవ యుద్ధకు మీరు మళ్ళు కొనిన ఎడల దేవతలను అస్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యహోవ తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి అప్పుడు ఆయన ఫిలిస్తీల చేతిలో నుండి మిమ్మును విడిపించును దైవజ్ఞనుడైన సమయలు ఇస్రాయలతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి ఇస్రాయేలు వారులారా మీరు జాగ్రత్తగా ఈ మాట గైకొనండి మరి ముఖ్యంగా మీ ఎదుట నిలబడిన అన్న దేవతలను అస్తారోతు దేవతలను మీరు ఇప్పటి వరకు పూజిస్తూ వచ్చారు ఇప్పటి వరకు మీరు ఆరాధిస్తూ వచ్చారు గనక వాటిని తీసివేసి అంటే వాటికి మీరు పూజించకుండా అవి మీ మనసులో లేకుండా అవి మీ ఎదుట లేకుండా వాటన్నిటిని మీరు తీసివేసి ఇప్పుడు ఏం చేయాలంటే పూర్ణ హృదయముతో మీ పూర్ణ ఆత్మతో మీరు వైపు తిరిగి మీరు వైపు తిరిగి పట్టుదల కలిగి మీరు ఆయనను సేవిస్తే పట్టుదల కలిగి మీరు ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే నిశ్చయముగా ఫిలిస్తీల చేతిలో నుండి యహోవా మిమ్మల్ని విడిపించబోతున్నారు అని దైవజనుడు వారితో చెప్పారు అంటే ఇస్రాయలు ఏ చోట ఉన్నారు ఫిలిస్తీల చేతిలో చిక్కుబడిపోయారు ఫిలిస్తీన్లు చుట్టుముట్టేశారు ఫిలిస్తీనులు దండెత్తు వచ్చి వీరి మీద పడ్డారు ఆ సందర్భంలో దైవ సేవకుడు వారితో అంటున్నారు ఇప్పుడు మీకు వేరే ఒక మార్గం అంటూ ఏమీ లేదు ఇప్పటి వరకు మీరు నచ్చినట్లుగా ఇప్పటి వరకు మీరు మెచ్చినట్లుగా ఇప్పటి వరకు మీ హృదయ ఆలోచన ప్రకారం అడుగులు వేస్తూ వచ్చారు అందుకే ఈనాటి వరకు ఇక్కట్లు ఇబ్బందులు శత్రువుల భయాలు మిమ్మల్ని తొలచి పడవేస్తున్నాయి మిమ్మల్ని తరిమి పడవేస్తున్నాయి గనుక మీరు చేయవలసినది ఒక్కటే ఆ పరిస్థితులు ఇక మీదట మీకు ఉండకుండా ఆ స్థితిగతులు ఇక మీదట మీరు చూడకుండా మీరు తప్పించబడినట్లుగా మీరు విడిపించబడినట్లుగా మీరందరూ ఏం చేయాలంటే దేవుని సన్నిధిలోనికి వచ్చి పట్టుదల కలిగి సమూయలు అంటున్నారండి మీరందరూ యహోవో వైపు తిరిగి పట్టుదల కలిగి మీరు ప్రార్థిస్తే మీరు మరొపెడితే ఇప్పుడు ఆయన ఏం చేయబోతున్నారంటే పట్టుదలతో కూడిన ప్రార్థన మీరు చేశారు కనుక మేము ఇది సాధించగలం ఒక నమ్మకంతో దేవుని పాదాలు పట్టుకొని ఆయన విడిచిపెట్టకుండా మరపెడుతున్నారు కనుక ఆయన మీ ప్రార్థనను విని ఆయన మీ పట్టుదలను చూచి ఆయన ఏం చేయబోతున్నారంటే ఫిలిస్తుల చేతిలో నుండి మిమ్మల్ందరినీ విడిపించి శ్రేష్టమైన చోట మిమ్మల్ని నిలబెట్టి మీకు జయముని ఇవ్వబోతున్నారు కనుక మీరందరూ పట్టుదల కలిగి ప్రార్థన చేయండి అంటే ఆ సర్వ సమాజం అంతా ఏం చేసిందో తెలుసండి అందరూ ఏక మనసుతో దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ఇలాగో ప్రార్థన చేస్తున్నారు అయ్యా నీవు తప్ప మాకు ఎవరున్నారు నీవే కదా మా దిక్కు నీవే కదా మా ఆశ్రయం ఈ శత్రువుల చేతుల నుంచి మమ్మల్ని విడిపించు మేము పాపాత్ములము అని దేవుని సన్నిధిలో పట్టుదలతో కూడిన ప్రార్థన చేయటం ప్రారంభించారండి ఎప్పుడైతే వీరు పట్టుదలతో కూడిన ప్రార్థన చేయటం ప్రారంభించారో ఆకాశం నుండి ఆయన వాక్కును భూమి మీదకి పంపుతున్నారు మీ ఎదుట నిలబడిన ఈ శత్రువులు మీ ఎదుట నిలబడకుండా ఫిలిస్తీల చేతుల నుండి నేను మిమ్మల్ని అందరినీ విడిపించబోతున్నాను నేను మిమ్మల్ని అందరినీ తప్పించబోతున్నానని శత్రువులను అణచివేసి ఇస్రాయేళ్లకు విడుదల కలగచేసి వీరికి గొప్ప జయం అనుగ్రహించారండి వీరు సంతోషానికి అంత ఇంత అవధులు లేవు ఇస్రాయేళ్ల వారులారా ఏంటి ఇంత సంతోషకరంగా ఉన్నారు ఇంత ఆనందకరంగా ఉన్నారంటే వారు ఒకటే అంటారండి మేము పట్టుదలతో మా దేవుని పాదాలు పట్టుకొని మేము ప్రార్థించాము కనుక ఆయన మాకు కలిగిన శ్రమ మాకు కలిగిన వేదన మమ్మల్ని చుట్టుముట్టిన శత్రువుల చేతుల నుంచి మమ్మల్ని విడిపించి ఆనందకరమైన చోట మమ్మల్ని నిలబెట్టారు అని వారు సంతోషంతో చెప్పగలరండి ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటంటే ఇప్పటి వరకు చెక్కబడిపోయావో ఇప్పటి వరకు పట్టబడిపోయావో ఇప్పటి వరకు నలపబడుతూ వచ్చావో ఇప్పటి వరకు ఆవేదన చెందుతూ వచ్చావో ఇక నేను విడదల పొందలేను ఇక నేను తప్పించబడలేను నాకు విడదల అంటూ లేదు అని ఒకవేళ స్థితిలో కుప్పగా కోల్చబడి నీవు అలాగే కన్నీరు కారుస్తున్నావేమో ఈ ఉదయకాలం నీకే ఒక శుభవార్త ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీకే ఒక శుభవార్త ఈనాటి వరకు పట్టుదలతో కూడిన ప్రార్థన నువ్వు చేయలేదేమో నా తల్లిదండ్రులారా ఈనాటి వరకు నీ కుటుంబంలో సమస్యలు తొలగిపోయేదానికి నీ మనసులో వేదన తొలగిపోయేదానికి పట్టుదలతో కూడిన ప్రార్థన నువ్వు చేయలేకపోతూ వచ్చావేమో ఈరోజు శిరస్సు వంచి మనసు విప్పి ఆయన వైపు తిరిగి నీ హృదయపూర్వకముగా పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో పట్టుదల కలిగి ఏ విషయంలో నీవు ఏ విషయంలో జయమును చూడాలి అని ఆలోచిస్తున్నావు ఏ విషయంలో విజయాన్ని చూడాలని కోరుకుంటున్నావు ఏ విషయంలో సమస్యలు తొలగిపోవాలని నీవు పట్టుదల కలిగి ప్రార్థించబోతున్నావు ఏ విషయంలో నీవు సమాధానకరంగా వెళ్ళాలని ఈరోజు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తావో నిశ్చయముగా నీ పట్టుదలతో కూడిన ప్రార్థన నా ప్రభు ఉన్నాడు నీ పట్టుదలతో కూడిన ప్రార్థన ఆయన ఉన్నారు నిశ్చయముగా ఈ దినము నీ ప్రార్థన విని ఈ దినం నీ పట్టుదలతో కూడిన మరుణి విని ఆయన మిమ్మల్ని శ్రమల మధ్య నుంచి తప్పించబోతూ ఉన్నారు ఆటంకాల మధ్య నుంచి మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నారు కలిగిన లోయలోంచి మీరు పైకి ఉన్నారు ఇక మీదట మిమ్మల్ని భయపెడుతున్న శ్రమే కానీ మిమ్మల్ని భయపెడుతున్న ఆటంకాలే కానీ మిమ్మల్ని కృంగదీస్తున్న శత్రువుల భయాలే కానీ మీ కుటుంబాలలో అసమాధానాన్ని కలగచేస్తున్న ఆటంకాలే కానీ వాటన్నిటిలో నుండి ఈ రోజు నా ప్రభుత్వ తప్పక తప్పించబోతూ ఉన్నారు తప్పించబడినట్లు నీవు పట్టుదలతో ప్రార్థన చేయటం ప్రారంభిస్తే ఈ దినము నుండే నీ పట్ల నా ప్రభు నవనూతనమైన కార్యం జరిగించబోతున్నారు ఈరోజు పట్టుదల కలిగి ప్రార్థించి చూడు ఈ రోజే నా ప్రభు అద్భుతం జరిగించబోతున్నారు ఇప్పటి వరకు ముయ్యబడిన ప్రతి ద్వారం ఇక తెరవబడదు అని ఆలోచనతో ఉన్నావా పట్టుదలతో కూన్న ప్రార్థన చేయి నీ ఎదుట నిలబడిన ద్వారాలన్నీ నా ప్రభు తెరవబోతూ ఉన్నారు పట్టుదలతో కూడిన ప్రార్థన చేశారు కనుకనే సింహపు నోలను మూసి పడవేయగలిగారు పట్టుదలతో కూడిన ప్రార్థన చేశారు కనుకనే అగ్ని గుండాన్ని చల్లార్చగలిగారు పట్టుదలతో కూడిన ప్రార్థన చేశారు కనుకనే వారి ఎదుట నిలబడిన ఏ శత్రువులు వారి ఎదుట నిలబడకుండా అతమార్చబడ్డారు ఇవన్నీ నీ జీవితంలో జరగాలంటే ఈరోజు నువ్వు చేయవలసినది ఒక్కటే పట్టుదలతో కూడిన ప్రార్థన నీ శ్రమలో పట్టుదల నీ కన్నీళ్లలో పట్టుదల నీ వేదనలో పట్టుదల నీ సమస్యలలో పట్టుదలతో కూడిన ప్రార్థన నీవు చేయగలిగితే అన్నీ అణచివేయబడతాయి నీవు సంతోషకరంగా సాగి వెళ్ళగలుగుతావు నిశ్చయముగా పట్టుదలతో కూడిన ప్రార్థన చేసి చూడండి నా ప్రభు ఈ దినము నుండే మీ పట్ల నవనూతనమైన కార్యాలు ఉన్నారు ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు మరొక దినాన్ని మీరు మాకు దయా కిరీటంగా ధరింపచేశారు ఈ దినమంతా కూడా మేము ఆనందకరంగా సంతోషకరంగా వెళ్ళినట్లుగా మీ శ్రేష్టమైన మాటతో మమ్మల్ని ధైర్యపరిచారు పట్టుదలతో కూడిన ప్రార్థన మేము చేయాలి పట్టుదలతో కూడిన ప్రార్థన మేము చేస్తే మా ఎదుట నిలబడిన ఆటంకాలు అణుచివేయబడతాయి మేము జయమును చూడగలుగుతాం అని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఎందరైతే శ్రమలు కష్టం నష్టం బాధ శోధనల మధ్యలో నిలబడిపోయి కన్నీరు కారుస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరికినైనా పట్టుదలతో కొన్న ప్రార్థన చేయుటకు మీరు కృపను అనుగ్రహించండి వాటన్నిటిని బట్టి ఎందరైతే పట్టుదల కలిగి ప్రార్థిస్తున్నారో తప్ప పక్కనయన ప్రతి కుటుంబం పట్ల ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతున్నందుకై మీకు స్తోత్రం ఆటంకాలన్నింటిని కొట్టివేయబోతున్నందుకై మీకు నాయన ఈ దినమంతా బిడ్డలు పట్టుదల కలిగి ప్రార్థిస్తూ ఉండగా ద్వారాలు తెరచి బిడ్డలకు జయమిచ్చి ఆనందాన్ని కలగచేసి శ్రమల మధ్య నుంచి మీరు తప్పించి ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని ఏ సున్నామములు అడిగి వేడుకొని చున్నాము తండ్రి ఆమెన్ ఈ దినమంతా నా ప్రభు కృప మీ అందరికీ తోడై గాకా.